Tollywood legendary hero megastar Chiranjeevi గారు నేడు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ 69 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో వెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఆయన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని ఇటీవలే కన్ఫర్మ్ చేసిన విషయం తెలిసిందే. ఇది మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 157వ సినిమా. ఇది మెగా 157 సినిమాగా వర్కింగ్ టైటిల్గా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఈ సినిమా యొక్క పూజా కార్యక్రమాలు హైదరాబాద్లో గ్రాండ్గా జరిగాయి. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా స్టైలిష్ స్టార్ allu arjun గారు, అలాగే తెలుగు నిర్మాత అల్లు అరవింద్ గారు ఇద్దరూ వచ్చారట. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి, అలాగే allu arjun అరెస్టు వ్యవహారం గురించి, ఆ కేసుల గురించి మాట్లాడున్నారట ఇరువురు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పుష్ప థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో ఇటీవలే అల్లు అర్జున్పై కేసు నమోదయ్యి ఒకరోజు జైలు శిక్ష అనుభవించి తర్వాత బెయిల్పై రిలీజ్ అయ్యారు allu arjun గారు. ఆ కేసు ఇంకా కోర్టులో నడుస్తూనే ఉంది. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో ప్రస్తుతం భేటీ అవడంతో ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమా ఆయన పుట్టినరోజు కానుకగా ఆగస్టు నెలలో రిలీజ్ కానుందట.